శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గజిబిజిగా ఉన్నదని అర్జునుడు అడిగిన ప్రశ్నకు సమాధానముగా ఏమాత్రము గజిబిజి లేదని వివరించి చెప్పినాడు క్రిందటి భాగంలో శ్రీకృష్ణ భగవానుడు. కర్మలను ప్రారంభించనిచో జ్ఞాననిష్ట లభింపదు. అట్లే కర్మలనన్నింటినీ త్యాగము చేసినంత మాత్రమున కూడా జ్ఞాననిష్ట సిద్ధింపదు. శాస్త్రమందు విధింపబడిన కర్మలను ఆరంభించనందువలన మానవుడు నైష్కర్మ్యమును అనగా జ్ఞాననిష్టను పొందడు. అనగా సమస్త ఇంద్రియ వ్యాపార రూపమైన కర్మలను వదులుకొనలేడు. అట్లే ఆరంభించిన శాస్త్రీయ కర్మలను వదిలినందువలన ఫలాసక్తి లేక పరమపురుషుని ఆరాధించుట వలన కలుగు ఆత్మనిష్ట సిద్ధింపదు. ఫలమును ఆశించక గోవిందుని ఆరాధించినందువలన అనాది కాలము నుండి చేయుచున్న పాపములన్నీ నశించును. అందువలన ఇంద్రియ విషయములందు ఉదాసీనత కలిగి ఆత్మనిష్ట కలుగు కలుగును. మానవుడు ఏ పని చేయకుండా ఒక్క క్షణము కూడా ఉండలేడు. ప్రకృతి వలన కలిగిన సత్వ రజస్తమాలనే గుణములకు లోనై ఏదో ఒక పనిని అతడు తప్పక చేయుచునేయుండును. మానవుడు ఎప్పుడూ కూడా పని ఏమీ చేయక ఉండలేడు. నేను ఏ పనిని చేయను అని అనుకునివాడు కూడా ప్రకృతి వల్ల కలుగు సత్వాది గుణముల ప్రభావం వలన తన తన యోగ్యతను అనుసరించి ఏదో ఒక పనిని చేయుచునే ఉండును. కావున పైన పేర్కొన్న కర్మయోగమును అనుసరించి పాపములన్నింటినీ పోగొట్టుకుని సత్వాది గుణములను తనకు ఆధీనము చేసుకున్నచో అతని అంతఃకరణము నిర్మలమగును. అట్టివానికే జ్ఞానయోగము లభించును. కర్మయోగమును సాధింపక జ్ఞానయోగమున ప్రవర్తించువాడు మిథ్యాచారుడగునని తెలుపుచున్నాడు. కర్మేంద్రియములను బిగపట్టి మనస్సుచే ఇంద్రియ విషయాలను స్మరించువానిని మిథ్యాచారుడని అందురు. పూర్వము చేసిన పాపములు నశింపక ఇంద్రియములను జయింపక ఆత్మజ్ఞానము కొరకు ప్రయత్నిస్తే అతని మనస్సు ఇంద్రియ విషయములకు వశమై విషయములనే స్మరించుచుండును.
కానీ అది ఆత్మదర్శనమునకై ప్రయత్నింపదు. మనస్సులో ఒకదానిని కోరుకొనుచు అన్యదా ప్రవర్తించువానిని మిథ్యాచారుడందురు. అట్టి మిథ్యాచారుడు భ్రష్టుడవుతాడని చెప్పవచ్చును. అర్జున, మనస్సుచే కర్మేంద్రియములను జయించి ఎట్టి ఆసక్తి లేక కర్మయోగము చేయువాడు శ్రేష్ఠుడు. పూర్వపు అలవాట్లు ప్రకారము శాస్త్రీయ కర్మలను చేయుచు ఆత్మసాక్షాత్కారమునకై ప్రయత్నించువాడు తన మనస్సు చేత ఇంద్రియములను నిగ్రహింపవలెను. ఇంద్రియములు స్వతహాగానే కర్మలను చేయుచుండును. కావున పురుషుడు ఫలాసక్తి లేక కర్మయోగమును ఆచరించినందువలన అతడికి ఎట్టి ప్రమాదములు సంభవింపవు, అనగా భ్రష్టుడగుట జరుగదు. కావున అతడు జ్ఞాన యోగి కంటే గొప్పవాడగును. అర్జున, అకర్మ అనగా జ్ఞాననిష్ట కంటే కర్మనిష్ట సుఖ సాధ్యము. కావున కర్మ తప్పక చేయుము. అకర్మ వలన జ్ఞాననిష్ట వలన జీవించుట కూడా చాలా కష్టము. మిగిలిన విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి.